ప్లీజ్ వ్యూయర్స్, మా వీడియోని వాచ్ చేసి వెళ్ళిపోకుండా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేయటం కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. వదిన, పక్కనున్న గంట గుర్తుని నొక్కమని చెప్పడం మర్చిపోయాం. అవునండి, పక్కనున్న బెల్ ఐకాన్ని మర్చిపోకుండా నొక్కండి. మా వీడియో నోటిఫికేషన్ నేరుగా మీకు వస్తుంది.
ఆండాలపురం అనే ఊర్లో కాంతం వెంకట్రామయ్య దంపతులు ఉన్నారు. వాళ్ళకి ఒక కొడుకు కూతురు ఉన్నారు. కొడుకు పేరు రవి, కూతురు పేరు పావని. ఉన్నదానిలో సంపాదించుకున్న దాంట్లో సంతోషంగా బ్రతకటం అనేది వెంకట్రామయ్య ఫిలాసఫీ. అందుకే రేపటి గురించిన చింత కాని బాధ కాని వాళ్ళకి ఉండదు. అలాంటి తండ్రి పెంపకంలో పెరిగిన ఆ పిల్లలిద్దరూ కూడా అదే ధోరణిలో ఆలోచిస్తూ ఉంటారు. ఒకరోజు కాంతం చిన్నాన్న కొడుకు, వరుసకి ఆమెకు తమ్ముడైన వీరయ్య తన అక్క ఇంటికొచ్చాడు.
రారా వీర, ఎలాగున్నావు? ఊళ్ళో అందరు కులాసానా?
హాయ్, అందరూ కులస్తానే. నువ్వెలాగున్నావే? పిల్లలు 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 ఎలా ఉన్నారే? బావగారు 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 బాగున్నారా?
అందరూ బాగున్నారా? కానీ నీకింకా ఈ మాటలు దొర్లే రోగం పోలేదన్నమాట.
పోలేదు పోలేదు పోలేదక్క, పుట్టుకతో వచ్చింది కదా, ఎట్ట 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 పొద్దులే.
సర్లే, ఇంకేంటి సంగతులు? చాలా ఏళ్ళకి గుర్తు చేసుకున్నట్టున్నావు మమ్మల్ని.
భలే దానివే భలే దానివే అక్క, నిన్ను తలుసుకోపోవడం ఏంటి కానీ ఎవరి గోళ్ళ అలం పడిపోయాం అంతే అంతే అంతేనే. ఇంతకీ నేను వచ్చిన విషయం ఏంటంటే అక్క, మన పావని ఇంకా చదువుకుంటున్నట్టుందిగా, దానికి ఎట్టాగో ఇప్పుడే పెళ్లి సేరు సేరు కదా, అందుకే మన రవిగాడికి ఓ సంబంధం పట్టుకొచ్చానే. పిల్లలు కూడా మనోళ్ళే మనోళ్ళేనక్క మనోళ్ళే
సరేరా తమ్ముడు, వివరాలన్నీ చెప్పు, మీ బావగారితో మాట్లాడతానులే. మేము రవిగాడికి సంబంధాలు కూడా చూస్తున్నాంలే. పైగా ఈ పిల్ల మనోళ్ళ పిల్ల అంటున్నావు కదా
అంటూ మాటలు దొర్లుతూ తన తమ్ముడు చెప్పిన వివరాలు తీసుకొని ఆ సంబంధం గురించి కుటుంబంలో అందరూ చర్చించుకున్నారు. చివరికి వీరయ్య చెప్పిన సంబంధం అందరికీ నచ్చుతుంది. పోనీలేండర్రా, మనలో కలిసిపోయే ఒక చక్కటి పిల్ల ఈ ఇంటికి కోడలిగా వస్తే అంతే చాలు
ఎందుకు కలవదు నన్నా, అసలే వదిన పల్లెటూరు పిల్ల కదా, అందర్నీ కలుపుకొని వెళ్ళిపోయే గుణం ఉండుంటుందిలే
అంటూ అందరూ తమ ఇంటికి రాబోయే కోడలు నీలవేణి గురించి చాలా ఎగ్జైటింగ్గా ఉన్నారు. అందుకే పెళ్లి మాటలు జరిగిపోయి చక్కటి ముహూర్తాలు కుదరటంతో నీలవేణికి రవికి పెళ్లి జరిగిపోయింది. అలా కొత్త కోడలు ఆ ఇంట్లోకి అడుగుపెట్టింది. కోడలు వచ్చిన దగ్గర నుండి ఆమె ప్రతి విషయంలోనూ పొదుపుగా వ్యవహరించటం చూసి వెంకట్రామయ్య దంపతులు మురిసిపోయేవారు.
ఏవైనా మా ఏరయ్య చాలా మంచి సంబంధం తెచ్చాడు కదండి. పిల్ల చాలా నెమ్మదస్తురాలు, పైగా కాస్త పొద్దుపరిలా కూడా ఉంది.
అయితే ఏముందిలేవే, చేతికున్న 5 వేలు ఓకేలా ఉంటే చేతికి అందమే ఉంటుంది చెప్పు. ఇన్నాళ్ళు రేపటి గురించి ఆలోచన లేకుండా ఈ రోజు గురించి ఆలోచిస్తూ సంతోషంగానే ఉన్నాం. ఇక ఇప్పుడు కోడలొచ్చింది, కాస్త పొదుపు మనిషిలా ఉంది. తప్పే ఉందిలేవే, రేపు రేపు పిల్లా పాపలతో ఇల్లు కలకల్లాడబోతుంది కదా. ఈ పద్ధతి కూడా అలవాటు చేసుకోమనేమో దేవుడు ఇలాంటి కోడల్ని మనలోకి పంపాడు అంటూ తమకన్నా కాస్త భిన్నంగా ఆలోచించే కోడలొచ్చిందని వాళ్లూ సంతోషపడ్డారు. కాని తమ ఇంటికొచ్చిన నీలవేణిది పొదుపు కాదు, పీనాసితనమని వాళ్ళు ఇన్నాళ్ళు చూస్తుంది టీజర్ మాత్రమే, పిక్చర్ అభి బాకీ హై అని వాళ్ళకి తెలియడానికి 6 నెలలు పట్టింది. అందుకే అసలు తమ కోడలి విషయమేంటో తేల్చుకోవటానికి మళ్లీ వీరయ్యను పిలిపించింది కాంతం.
తమ్ముడు, నిజం చెప్పరా, ఆ పిల్లకి కొద్దిగా పేనాస్థానం ఉంది కదా, మరి ఈ విషయం మాకు ముందే ఎందుకు చెప్పలేదు?
భలేదానివక్క, భలేదానివి భలేదానివే. కొద్దిగేటి ఆ పిల్ల మహా పీనాస్ కదా. అసలు ముందే ఈ విషయం చెప్పుంటే మీరు ఈ సంబంధం చేసుకుంటారా ఏంటి?
అంటే ఏంట్రా, కావాలనే ఆ పిసినారి పిల్లని మా ఇంటికి కోళ్ళగా చేసావా?
అవునవును అవునే, కావాలని ఈ సంబంధం కలిపాను. లేకపోతే ఏదైనా ఫంక్షన్లు అవి ఉన్నప్పుడు బావ వచ్చేవాడు కదా, అప్పుడు ఓ అంట క్లాసులు పీకేవాడు కదా మా అందరికీ.
ఏమని పీకేవాళ్ళరా?
ఏమంటవేటే, ఒరే జీవితం అంటే ఇయ్యాలి బతకడాకే గాని రేపేదో రేపేదో అయిపోద్దని భయపడ్డాకో బాధపడ్డాకో కాదురా. అందుకే ఇయ్యాలున్న ఆనందాన్ని ఇయ్యాలే అనుభవించేయాలరా అంట ఓ అని హోరెత్తిచ్చేసేవాడు కదా. అందుకే ఆ మాటలయ్యి మా చెవుకిక్కే కాదు, పైగా బావేటిట్టా మాట్లాడుతున్నాడు అనుకునేవాళ్ళం. అందుకే అందుకే అందుకేనే బతుకంటే ఇయ్యాల బతకడాక కాదు, రేపటికి మిగిల్చుకోటాకని బావకు తెలియాలి కదా. అందుకే ఓ పేనాస్ పిల్లని మీ ఇంటికి కోడలు చేస్తే బావకు అసలు జీవితం అంటే ఏంటో తెలుస్తుందని ఎట్టా ఖాయం చేశానే
అంటూ చావు కబురు చల్లగా చెప్పినట్టు తనలో దాచుకున్న కోపాన్ని కూల్గా బయటకు కక్కాడు. అయినా దేవుడు రాతలో రాసింది మారదు కదా. అందుకే పిసినారి కోడలు ఈ ఇంటికి రావాలని రాసిపెట్టింది, వచ్చింది అని సరిపెట్టుకుంది కాంతం. పైగా ఈ విషయాలేవి ఇంట్లో ఎవరితో చెప్పుకున్నా పోయేది తన పరువు, తన పుట్టింటి వాళ్ల పరువే కాబట్టి తేలుకుట్టిన దొంగల కిక్కురు మనకుండా ఉండేది. ఇక యువతల పిసినారి వదిన పైత్యానికి ఆ మరదలు బాగా సఫర్ అవటం మొదలుపెట్టింది.
ఏంటొదినా నువ్వు మరీ టూ మచ్గా ఉన్నావు. ఉదయం లేచిన దగ్గర నుండి ప్రతి దానిలోనూ లెక్కలేసుకుంటావేంటి నువ్వు? అసలు ఇన్నేళ్లలో మేము ఎప్పుడు రేపటి గురించి ఆలోచించలేదు తెలుసా? అలా పెంచారు మా అమ్మ నాన్న. ఓ బాగా తెలుసు మరదలా, కానీ ఆ పద్ధతి తప్పు కదా. రేపు నువ్వు అత్తగారింటికెళ్ళాక ఇలాగే ఓ అంట దుబారా చేసావనుకో, మాకందరికీ మాట వచ్చేయదు. అందుకే కొద్దిగా పొదుపు అవసరం. ఏంటది నా పొదుపు చేసేది? ఒంట్లో కాల్షియం తక్కువైందని డాక్టర్ నాకు కాల్షియం టాబ్లెట్స్ రాసిస్తే అవి కొంటే డబ్బులైపోతాయని వాడి పడేసి గుడ్డు గులకల్ని పొడి చేసి వాడమంటావా? అసలు అలా ఎవరైనా చేస్తారా? ఎందుకు చేరు, అలాగే చేస్తారు. ఏ ఆ మందు బిళ్ళల్లో ఉన్న కాల్షియం ఈ గుడ్డు గులకల్లో ఉన్న కాల్షియం ఒకటి కాదా ఏంటి?
కావలిస్తే చూడు, రెండు తెల్లగానే ఉన్నాయి
అంటూ పల్లెటూరి అమాయకత్వంతో తన వాదనే కరెక్టని వాదించింది. ఇక చేసేదేమీ లేక ఆ మరదలు తమ పిసినారి వదిన్ని ఫాలో అవ్వక తప్పలేదు. ఇలాగే నెలలు గడిచిపోతున్నాయి, సీజన్లు మారిపోతున్నాయి. కాని ఆ వదినమ్మ పిసినారి పైత్యం మాత్రం బాగా పెరిగిపోసాగింది. ఇక మండు వేసవికాలం వచ్చేసింది. అంతే, ఏ ఆదివారం నాడో ఇంట్లో అందరూ ఉన్నప్పుడు సరదాగా ఫ్యాన్లు ఏసీలు వేసుకుని టీవీలు చూస్తూ నచ్చిన వండుకుని తింటూ ఆ సెలవు రోజున కాలక్షేపం చేసేవారు వాళ్ళందరూ. కానీ ఈ వదినగారు వచ్చాక అవన్నీ మారిపోయాయి. తెల్లవారే టిఫిన్స్ అవగానే మెయిన్ దగ్గర ఫ్యూజ్ తీసేస్తుంది. మళ్లీ భోజనాల సమయానికి ఫ్యూజ్ పెట్టి ఆ కాసేపు ఫ్యాన్లు తిరగనిస్తుంది. అవయ్యాక మళ్లీ ఫ్యూజ్ తీసి దాచేస్తుంది. ఏమైనా అంటే కరెంటు పొదుపు అంటుంది. సాయంత్రం పూట పెరట్లో కూర్చోమని బలవంతంగా అందర్నీ లాక్కెళ్తుంది. పొరపాటును కూడా ఇంట్లో ఫ్యాన్ తిరగనిచ్చేది కాదు. అందుకే తన భార్య పిసినారి లెక్కలతో బాగా విసిగిపోతాడు రవి. ఒసే ఒసే, నీ పిసినారితనానికి హద్దులేదంటే? అసలే ఎండాకాలం, చక్కగా ఏసీ వేసుకుని ఇంట్లో ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి ఇలా పెరట్లో పడేసావు గదే. పోనీ ఇక్కడ గాలేమైనా వస్తుందా అంటే అది లేదు.
సాలే ఊరుకో బావా, ఇటు గాలి ఎందుకు రాసి చెప్పు. చూడు, చుట్టూ నేను ఇంటికొచ్చాక పెంచిన చెట్లు ఎన్నున్నాయో. అటునుంచొచ్చే గాలి ఖర్చు లేకుండానే వస్తుంది కదా. ఏం చెట్లు పెంచవద్దునా నువ్వు? వానాకాలంలో నీళ్లు పోసే బాధుండదని ఆ నిమ్మకాయ గింజలు గోరింటాకు రొబ్బలు తెచ్చిపెట్టవు. అవైనా చెట్లంటే? పైగా కనకంబరాలు అవి ఇవి అని పూల మొక్కలు నాటావు. వాటి నుంచి వచ్చే గాలికి ఈ వేసవిలో ఎండకి ఏవైనా సంబంధం ఉందా అసలు? అమ్మాయి పావని, నీకు అసలు విషయం అర్థం కావట్లేదు. ఆ చెట్లు మొక్కలైనా ఊరికే పెంచలేదా మీ వదినమ్మ? ఆ గోరింటాకు చెట్టుని ఎందుకు పెంచుతుందనుకున్నావు? దాని ఆకుని ఈ చుట్టుపక్కల వాళ్ళకి 10కి 25 అమ్ముతుంది. ఆ చెట్టు నిమ్మకాయలు మన కూరగాయల షాప్ కిట్టుగాడికి 10కి 6 చెప్పున అమ్ముతుంది. ఇక కనకాంబరాలు అవి అంటావా, ప్రతిరోజు పోస్తాయి గనక మొత్తం దండగా కడితే ఒక 2 మూరలవుతాయి. అవన్నీ కూడా డబ్బులకు అమ్ముతుంది గాని ఉత్తుగా పెట్టుకోవడానికి కాదే మీ వదిన పెంచేది. అమ్మ నా పీనా సుదినో, నీ చావు తెలివితేటలు నీ దగ్గరే ఉన్నాయి కనుక సరిపోయింది. కాని ప్రపంచ కోటీశ్వర్లకి నీ పొదుపు సూత్రాలు తెలుస్తుంటే అసలు పీల్చే గాలిని కూడా ఈరోజు డబ్బులిచ్చి కొనుక్కోవాల్సి వచ్చేది. అసలు నీవి తెలివితేటలనాలో అతి తెలివితేటలనాలో పీనాసి బుద్ధులనాలో తెలియట్లేదు తెలుసా? అయ్యో పావని, మరీ ఎక్కువగా నా గురించి ఆలోచించావనుకో తల పోటొస్తుంది. తర్వాత తగ్గడానికి టీ కావాలంటావు. దాంతోపాటు పాలు, టీ పొడి, చక్కెర, గ్యాసు అన్నీ వేస్టే కదా. మళ్ళీ అవన్నీ కడగడానికి నీళ్లు, అంట్లు సబ్బు అన్నీ వేస్టే.
పోనీ తలనొప్పి తగ్గడానికి ఏ కొబ్బరి నూనె రాసుకుని సరిపెట్టుకో అందామంటే నీకున్న జుట్టుకి ఒక చెంచానో రెండు చెంచానో నూనె పెట్టాలి, అది కూడా దండం కదా. అందుకే నువ్వెంత ఆలోచించినా నా తీరు మారదు. కానీ మీరే నా పొదుపు నేర్చుకోండి, ఇంటికి మంచిది ఒంటికి మంచిది.
అంటూ హితబోధ చేసి అందరి నోర్లు మూయించింది. ఈ విధంగా ఆ పిసినారి వదినమ్మ చేసే విచిత్రమైన చేష్టలు చూస్తూ ఆ ఇంట్లో ఒకప్పుడు వెంకట్రామయ్య చెప్పే life is to enjoy in this moment అనే ఫిలాసఫీని స్టోర్ రూంలో పడేశారు. కొత్తగా పిసినారి వదినమ్మ పొదుపు మాత్రం లైవ్ లీడ్లోకి వచ్చేసింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Sivakrishna, Muralikrishna అని ఇద్దరు అన్నదమ్ములున్నారు. వారిలో పెద్దవాడు శివకృష్ణకి ఒక కొడుకు పుట్టాడు. కాని 8 ఏళ్ల వయసులో ఏదో అనారోగ్య సమస్యతో అతను చనిపోయాడు. ఆ తరువాత ఆ దంపతులకి మళ్లీ సంతానం కలుగలేదు. ఇక వారి తరువాత పెళ్లైన మురళీకృష్ణకి ఏడాదిలోపే ఒక కూతురు పుట్టింది. ఆ కూతురికి అంజలి అని పేరు పెట్టారు. ఆ ఇద్దరి జంటలకి ఆమె ముద్దుల కూతురైపోయింది. మామూలుగానే చాలా ఐకమత్యంగా సఖ్యంగా ఉండే అన్నదమ్ములు కావటంతో ఆ వచ్చిన ఇల్లాళ్ళు కూడా వారికి తగ్గట్టే పొందికగా తమ ఇంటిని నడిపేవారు రావటంతో ఆ అన్నదమ్ములు తమ ముద్దుల కూతురికి ఏ లోటూ లేకుండా చాలా సంతోషంగా చూసుకుంటున్నారు. తమ్ముడు, అంజలి పాప పుట్టినరోజు వస్తుంది. తన కోసం, తన ఫ్రెండ్స్ కోసం గిఫ్ట్లు కొనాలి కదా. ఏం గిఫ్ట్లు ఇస్తే బావుంటుందనుకుంటున్నావో చెప్తే ఆర్డర్ ఇద్దాన్రా. అవునన్నయ్య, నాకు ఆ విషయం బుర్రలోనే ఉంది. కానీ చంటిదానికి మనం ఏం గిఫ్ట్ ఇవ్వాలి? పార్టీకి వచ్చిపోయే పాప ఫ్రెండ్స్కి ఏం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలో తెలియటం లేదన్నయ్య. అందుకే నువ్వే ఏదో ఒకటి ఏర్పాటు చేసే. సరేరా తమ్ముడు, నువ్వు ఎక్కువ ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. నేనే ఏదో ఒకటి అరేంజ్ చేస్తానులే అని అంటాడు శివకృష్ణ. ఈ విధంగా ఆ అన్నదమ్ములిద్దరూ ఏ విషయంలోనైనా ఒకటే మాట మీద ఉంటూ ఇద్దరూ కలిసి తమ తండ్రి నుండి వచ్చిన ఫ్యామిలీ బిజినెస్ చేసుకుంటున్నారు. అలా పచ్చగా ఉన్న ఆ సంసారానికి ఏ దిష్టి కళ్ళు సోకాయో ఏమో కాని ఒకసారి అన్న శివకృష్ణ చాలా ముఖ్యమైన పని మీద విదేశాలకి వెళ్లాల్సొచ్చింది. ఆ సమయంలో తన తమ్ముడు మురళికే తన వ్యాపార బాధ్యత మొత్తం అప్పగిస్తూ, తమ్ముడు, మరో 2 రోజుల్లో నా ప్రయాణం ఉంది, నీకు గుర్తుంది కదా. కాబట్టి నేను రావడానికి దగ్గర దగ్గర వారం పట్టొచ్చు. ఈలోపు అన్ని వ్యవహారాలు నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి. నాకు అదే భయంగా ఉందన్నయ్య. నువ్వు పక్కన ఉంటే ఏ విషయమైనా చాలా తేలిగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే నేనేదైనా పొరపాటు చేస్తే నువ్వు పక్కనుంటావు, సెట్ చేస్తావని. కానీ ఇప్పుడు నువ్వు లేకుండా నేను వారం రోజులు చూసుకోవాలంటేనే ధైర్యం సరిపోవటం లేదు.
అలా అంటే ఎలారా తమ్ముడు? నువ్వైనా నేనైనా జాగ్రత్తగా తెలివిగా నడుచుకుంటే అన్నీ చక్కగానే నడుస్తాయి అని తమ్ముడికి ధైర్యం చెప్పి తమ వ్యాపారాన్ని వృద్ధి చేసే పని మీద విదేశాలకు వెళ్ళాడు. ఇక్కడ మురళి తన అన్న చెప్పినట్టే ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏ వ్యవహారాన్నైనా చక్కబెడుతున్నాడు. అలాంటి సమయంలో ఒకసారి మురళి భార్య తన భర్త ఇంటికి రాగానే,
ఎవండి, రేపు తెల్లవారుజామునే మనం మా ఉమక్క వాళ్ళ ఊరు బయలుదేరాలి, గుర్తుంది కదా? త్వరగా తినేసి పడుకోండి, ఉదయాన్నే లేవాలి కదా.
లేదు లేవే, నేను రావటం కుదరదు. అయినా ముందే చెప్పాను కదా, అన్నయ్య లేని టైంలో నేను ఊరు వదిలి ఎటు రాలేనని. నువ్వు పాప వెళ్ళేసి రండి.
అదేంటండి మళ్ళీ ఇట్లా మాట్లాడుతున్నారు? నేను మీకు ముందే చెప్పాను కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఈ పెళ్లిని ఎగ్గొట్టే ప్రయత్నం చేయకండి. మా అమ్మ తరపు వాళ్లలో నాకు మాట ఉండిపోతుందని.
అందులో మాటొచ్చేదే ఉంది చెప్పు. పెళ్ళిళ్ళు పేరెంటాలని ఎవరో ఒకరు పిలుస్తారు, అది వాళ్ల మర్యాద. మనకి కుదిరితే వెళ్తాం, లేదంటే మరోసారి వెళ్ళి కనిపించొస్తాం. అయినా నేను రానంటున్నాను గాని నిన్ను వెళ్ళొద్దు అంటలేదుగా అంటూ తనకున్న ప్రాక్టికల్ ప్రాబ్లం గురించి భార్యతో చెప్పాలని చూశాడు. కాని ఆమె ఎంతకీ భర్త మాట వినకుండా తను కూడా రావాలని పట్టుబట్టి కూర్చోవటంతో ఇక తప్పేది లేక, సర్లే ఇంక గోలబెట్టకు, నేనొచ్చినా అలా వచ్చి అందరికీ కనిపించేసి మళ్ళీ వెంటనే తిరిగొచ్చేస్తాను, అంతేకాని మీతో ఉండిపోను.
సరే, మీరొస్తే చాలు, మిగతాది నేను మేనేజ్ చేసుకుంటాను.
అని చెప్పటంతో ఆ మరుసటి రోజు ఉదయానే మురళి తన భార్య కూతురు అంజలిని తీసుకుని కారులో పెళ్లికని ఆ ఊరు బయలుదేరాడు. ఇక్కడ ఆఫీసు వ్యవహారాలన్నీ ఎప్పటికప్పుడు తనకి ఫోన్ చేసి చెప్పమని మేనేజర్కి చెప్పే వెళ్ళాడు. కాని తీరా ఆ ఊరు వెళ్ళాక అక్కడి పరిస్థితులు వేరుగా ఉండి వెళ్ళిన వెంటనే వచ్చెయ్యాలి అనుకున్నవాడు కాస్త ఆ రోజుకి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. మళ్లీ మరుసటి రోజు ఉదయం తన భార్య పిల్లల్ని తీసుకుని ఇంటికొచ్చి ఆఫీస్కి వెళ్ళాడు మురళి. అక్కడ అన్నీ సక్రమంగానే ఉన్నట్టు అనిపించటంతో భారంగా నిట్టూర్చి సంతోషించాడు. మరోవైపు విదేశాలకి వెళ్లిన శివకి అక్కడ మీటింగు చేదు అనుభవం కావటంతో చాలా డిసప్పాయింటింగ్గా ఇంటికొచ్చాడు. ఇక్కడికొచ్చిన 2 రోజుల తర్వాత తన తమ్ముడి అజాగ్రత్త వల్ల వ్యాపారంలో ఒక పొరపాటు జరిగి ఒక పెద్ద బిల్లు ఆగిపోయింది. ఆ విషయం మీదే తమ్ముణ్ణి పిలుస్తాడు శివ. ఏంటి తమ్ముడు, నీకేం చెప్పి వెళ్ళాను, ఏం చేశావు నువ్వు? అసలు ప్రతి విషయం దగ్గరుండి చూసుకోమని చెప్పి వెళ్ళాక అంత పెద్ద పొరపాటు జరుగుతుంటే నువ్వేం చేస్తున్నావు? ఇప్పుడు చూడు, మనకి రావాల్సిన పెద్ద బిల్లు పెండింగ్ పడిపోయింది. అంటే అన్నయ్య, నేను మీ మరదలు కలిసి వాళ్ల తరపున ఒక పెళ్లికెళ్లాల్సొచ్చింది, అందుకే ఆ ఒక్కరోజు నేను అందుబాటులో లేకపోయాను.
బుద్ధుందా నీకు? ఇక్కడ టైట్ సిచ్యువేషన్ పెట్టుకుని పెళ్ళిళ్ళు పేరంటాలకి పోతావా అని అన్నగారు అన్న మాటకి మురళికి ఈగో హట్టయింది. దాంతో అన్నదమ్ములిద్దరికీ మాట మీద మాట పెరిగి చివరికి నువ్వెంతంటే నువ్వెంత అనుకునే వరకు వచ్చేసింది వాళ్ల మధ్య పరిస్థితి. వాటికి తగ్గట్టే ఇంట్లో అంజలి విషయంలో కూడా ఆ తోటికోడలిద్దరికీ అప్పుడప్పుడే చిన్న చిన్న పొరపచ్చలు మొదలయ్యాయి. అలా అటు తమ భర్తలకి వచ్చిన గొడవకి అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఈ తోటికోడళ్ల తేడాలు కూడా జతచేరేసరికి అన్నదమ్ములిద్దరూ మాటామాట అనుకుని విడిపోయారు. అలా అంజలి తన సొంత తల్లిదండ్రులతో వెళ్ళిపోయింది. శివకృష్ణ దంపతులు కూడా ఆ కోపంలో అంజలి విషయంలో కాస్త కటువుగానే ఉండిపోయారు. ఈ విధంగా చక్కగా రామలక్ష్మణుల్లా ఉండే అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలొచ్చి ఒకరికొకరు దూరమైపోయారు. అలా అంజలి పెరిగి పెద్దదైంది. కాని ఆ అన్నదమ్ముల మధ్య దూరాలు మాత్రం అలాగే ఉండిపోయాయి. కొన్నేళ్ల తర్వాత తమ్ముడి విషయమే తలవటం మానేశారు శివకృష్ణ దంపతులు. కాని పెరిగి పెద్దదైన అంజలి చాలా చురుకైన పిల్ల, తెలివైన పిల్ల కావటంతో చిన్నతనంలో తమ కుటుంబం కలిసి ఉన్నప్పటి రోజుల్ని మళ్లీ చూడాలనే ఆశ ఆమెలో కలిగింది. అలా జరగాలంటే తన తండ్రులిద్దరి మధ్య వచ్చిన కోపాలు పోవాలి అనుకుంది. అందుకే ఆ ఇద్దరు అన్నదమ్ములకి కామన్ ఫ్రెండ్ అయిన సతీష్ని పిలిచింది.
సతీష్ అంకుల్, నేను చెప్పింది అర్థమైంది కదా? ఎలాగైనా ఈ ఒక్క డ్రామాతో నాన్నలిద్దరినీ ఒకటయ్యేలా మనం చేయాలి.
ఏమో అంజలి, అది అంత ఈజీ అనుకోను నేను. ఇప్పటికీ ఒకరి విషయం ఒకరి దగ్గర ఎత్తితేనే మండి పడిపోతున్నారు మీ నాన్నలిద్దరు.
లేదంకుల్, నా మాట వినండి. ఈ ప్లాన్ డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది.
అంటూ తన తెలివైన బుర్రలో పుట్టిన ఒక సూపర్ ఐడియాని సతీష్ చెవిన వేసింది. దాని ప్రకారం పెళ్లీడొచ్చిన అంజలి కోసం సతీష్ ఒక చక్కటి సంబంధం చూసి అదే విషయాన్ని అంజలి తండ్రి మురళితో చెప్పాడు. ఆ వివరాలు విన్నాక మురళి ఇలా అంటున్నాడు. చాలా మంచి సంబంధం తెచ్చావురా సతీష్. ఇక వెంటనే అబ్బాయి వాళ్ళని కలిసి ముహూర్తాలు పెట్టేసుకుందాం. మరి పిల్ల పెళ్లి విషయం కదరా, ఒక్క మాట అన్నయ్యకి చెబితే. చూడు సతీష్, ఇది నా కూతురు పెళ్లి, నాకు నచ్చితే చాలు. ఊరి మీద ఎవరికీ నేను చెప్పక్కర్లేదు. నాతో ఇన్నాళ్ళుగా మాట్లాడని వాడికి నా కూతురి విషయం నేనెందుకు చెప్పాలి అని మురళి కోపంతో అన్నాడు. ఆ తర్వాత అంజలి వేసిన ప్లాన్ ప్రకారం శివ దగ్గరకు వెళ్ళాడు సతీషు. హరే, నేను ఎంతగానో చెప్పి చూశానన్నయ్య వాడితో, కాని వాడు మొండిగా ఈ సంబంధమే చెయ్యాలని పట్టుబట్టాడు. అక్కడికి ఒక్క మాట అన్నయ్యతో చెబుతాన్రా అంటే, ఇది నా కూతురి విషయం, దానికి పెళ్లి చేసుకుంటానో పాడి కట్టుకుంటానో అది నా సొంత విషయం అన్నాడన్నయ్య. ఈ సంబంధం చూస్తే అంత మంచిది కాదని ఎంక్వైరీలో తేలింది నాకు.
అంత పొగరొచ్చిందా వాడికి? ఇన్నాళ్ళు వాడి విషయం గనుక నేను ఎందులోనూ తలదూర్చలేదు. కానీ ఇది మా పిల్ల విషయం, ఇక్కడ తేడా వస్తే ఊరుకునేది లేదు అంటూ తనే స్వయంగా వెళ్ళి తమ్ముడితో మాట్లాడ్డానికి వెళ్ళాడు. అన్నేళ్ల తర్వాత తను ఈగో కొద్దీ ఇన్నాళ్ళు అన్నని కలవకపోయినా తన అన్నే స్వతంత్రంగా వచ్చి మాట్లాడడంతో ఆ తమ్ముడికి అన్నగారి మీద కోపం పోయింది. ఎవర్నడిగి ఈ సంబంధం ఖాయం చేశావురా? పిల్లకి పెళ్లి చెయ్యాలంటే చక్కటి సంబంధం చూడడం చేతకాలేదా నీకు? అయినా ఇప్పుడు ఈ సంబంధానికి వచ్చిన లోటేంటంట? బాగానే ఉంది. ఎలాగూ కబురు తెలిసింది కదా, వచ్చి పిల్లని ఆశీర్వదించు చాలు. చాలదురా, ఇన్నాళ్ళు పోనీలే చిన్నోడు ఏదో మొండిగా కూర్చున్నాడు, ఏదో రోజు వాడికే బుద్ధి తెలుస్తుందిలే అని ఊరుకున్నాను. అంతేగాని నీ మీద ప్రేమ లేక కాదు, మన పిల్ల మీద బాధ్యత లేక అంతకన్నా కాదు. కాని ఇప్పుడు నువ్వొక తప్పుడు సంబంధం చూసి పిల్ల పేకగొయ్యాలనుకుంటే నేను ఊరుకోను అంటూ తన ప్రేమతో తమ్ముడి నిర్ణయాన్ని ఆక్షేపించాడు. అలా అన్నదమ్ముల మధ్య ఆ సంబంధం గురించి వచ్చిన వాదులాటలో అసలు ఆ సంబంధం తెచ్చిన సతీష్ని పిలిచి నిలదీసేసరికి అతను నీళ్లు నములుతూ ఏం చెప్పాలో తెలియక ఉండిపోతే, అప్పుడు ఇంత కథ నడిపించిన ఆ తెలివైన కూతురు తన తల్లిదండ్రులతో ఇలా అంటుంది.
ఇదంతా నేనాడిన నాటకమే నాన్నా. నీకు డాడీ మీద ఎంత ప్రేముందో డాడీకి నీ మీద నా మీద అంతకన్నా ఎక్కువ ప్రేముంది. కానీ ఇన్నాళ్ళు ఎవరి ఈగోస్తో వాళ్ళు మీ ప్రేమల్ని దాచిపెట్టి ఆయన రావాలని నువ్వు, నువ్వే రావాలని ఆయన పంతాలతో ఉన్నారు. అందుకే మీ పంతాల్ని పక్కన పడేయడానికి ఆ సంబంధం మంచిది కాదని నేనే సతీష్ అంకుల్తో చెప్పించాను. ఇప్పుడు చూడండి, నా గురించి ఆలోచన వచ్చేసరికి మీ ఇద్దరు అన్నదమ్ములు మీ ఈగోస్ని మర్చిపోయారు. ఇంకా వాటిని పర్మనెంట్గా వదిలేద్దాం నాన్న, అందరం మళ్ళీ కలిసి ఉందాం డాడీ.
అంటూ తమ తెలివైన కూతురు కోరిన కోరిక నచ్చటంతో ఆ అన్నదమ్ములిద్దరూ మళ్లీ ఒకటయ్యారు. సంతోషంగా కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఇక చెల్లికెలా బాగోలేకపోయేసరికి రమేష్ తన భార్య శిరీషను తీసుకుని ఆస్పత్రికి వెళ్లాలనుకుంటాడు. ఇక శిరీష తమ హనీమూన్ ప్రయాణాన్ని వద్దని చెప్పేస్తుంది. కోడలి మాటకి పార్వతి లోలోపల చాలా సంతోషపడుతూ ఉంటుంది. కానీ బయటికి మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటున్నట్టుగా బాధపడిపోతుంది. శిరీష ఆసుపత్రికి బయలుదేరుతుండగా పార్వతి మనసు నొచ్చుకునే మాటలు మాట్లాడుతుంది.
అబ్బబ్బా, కోడలొచ్చిన వేళ విశేషం. ఇంట్లో ఒక్కొక్కటి అన్నీ అశుభాలే జరుగుతున్నాయి. మన తలరాత అలా ఉంటే మనమేం చేస్తాంలే.
అమ్మా, ఏంటా మాటలు? అవతల శిరీష ఉంది, నీ మాటలకి బాధపడుతుంది.
అంతేలేరా, నువ్వెప్పుడు నీ భార్య గురించి మాట్లాడితే తట్టుకోలేవు కదా. కానీ మా పరిస్థితులు మాత్రం పట్టించుకో.
ఇక చాలా ఆపమ్మా, అవతల కావ్య గురించి ఆలోచించకుండా ఇలా మాటలతో బాధ పెడుతున్నావు.
రమేష్ పార్వతి మాటలు విన్న శిరీష కాస్త బాధపడుతుంది. కానీ పైకి మాత్రం మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది.
వెళ్దాం పదండి, నేను కావ్యకి కావలసిన వస్తువులన్నీ తీసుకున్నాను.
ఏం మర్చిపోలేదు కదా?
లేదండి, వెళ్దాం పదండి.
అమ్మా రా వెళ్దాం. కావ్యం చూసేసి మేము ఇంటికొచ్చేస్తాం. నువ్వు కాస్త కావ్యం జాగ్రత్తగా చూసుకో, సరేనా?
అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? నేనేం చెప్పా నీకు? ఈ వయసులో ఏ పని చేసుకోలేకపోతున్నానని చెప్పాను కదా. అయినా నువ్వు ఇలా చేస్తున్నావేంటి? ఆ ఆసుపత్రి వాతావరణంలో నన్ను ఒంటరిగా ఉండమంటున్నావు. నీకు కొంచెం కూడా జాలి లేదా?
ఏంటమ్మా ఎప్పుడు నువ్వు ఇలానే మాట్లాడతావా? ఇలా అయితే ఎలా చెప్పు? నువ్వు ఉండక మేము ఉండక ఇకెవరు కావ్యం చూసుకుంటారు?
కోడలుందిగా, జాగ్రత్తగా చూసుకుంటుందిలే.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? శిరీష ఎలా చూసుకుంటుంది చెప్పు? పెళ్లి జరిగి నెల రోజులు కూడా పూర్తవలేదు. ఇలా మీరు శిరీష్ని ఆసుపత్రిలో ఉండమంటున్నారు. ఇది మీకు న్యాయమేనమ్మా? నువ్వు చెప్తుంది తప్ప నీకు అర్థం కావటం లేదా?
ఎందుకు తప్పు అవుతుంది చెప్పు? ఒకవేళ నేను చచ్చుండుంటే నీ భార్య కదా చూసుకోవాలి, అందుకే అలా చెప్పాను. దాంట్లో తప్పే ఉందిరా. ఊరికి నోరు చించుకుని పారేసుకుంటున్నానని నన్ను అరుస్తున్నావుగా. అంతేలే, పెళ్ళం వచ్చాక తల్లులు అలసైపోతారు.
ఏంటమ్మా నువ్వు ప్రతిదానికి ఇలా ఇబ్బంది పెట్టేస్తుంటావు?
ఏవండి, వెళ్దాం పదండి. నేను ఆసుపత్రిలో ఉంటాను. కావ్యకి 4 రోజులుంటే తగ్గిపోతుందిలే. 4 రోజులే కదండి.
శిరీష, అది నీ వల్ల అవుతుందా? రాత్రిపూట అక్కడ ఒంటరిగా ఉండాలి, నువ్వు ఉండగలుగుతావా?
ఉంటానండి, ముందు మీరు కావ్య దగ్గరికి పదండి
అంటూ శిరీష అరవగానే రమేష్ తన తల్లిని తీసుకుని ఆసుపత్రికి వెళ్తాడు. ఆసుపత్రిలో కావ్య బెడ్ మీద పడుకుని ఉంటుంది. ఆసుపత్రి మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. కావ్య తన వదిని చూసి ఇక యాక్టింగ్ చేయటం మొదలు పెడుతుంది. పార్వతి కూడా ఇంకాస్త రెట్టింపు ఉత్సాహంతో తన నాటకాన్ని ప్రారంభిస్తుంది.
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ ఇలా ఆసుపత్రి పాలవుతుందని అనుకోలేదు. తండ్రి లేని బిడ్డ కదా అని గారాబంగా పెంచుకున్నాను. చివరికి ఇలా అవుతుందని అనుకోలేదు. అమ్మా బాధపడకమ్మా, డాక్టర్ వచ్చి పరీక్షించారు. నిన్న మొన్న తిన్న భోజనం వల్లే ఇలా అయ్యిందంట. ఒక 2-3 రోజులు ఇలా బెడ్ రెస్ట్ తీసుకుంటూ మందులేసుకుంటే తగ్గిపోతుందని చెప్పారులేమ్మా. నాకేం కాదమ్మా. నాకు ముందే తెలుసు శిరీష చేసిన భోజనం వల్లే మేము ఇలా అయిపోయామని. యా అమ్మ శిరీష, మమ్మల్ని చంపేద్దామనుకుంటున్నావా? నా బిడ్డకి గతి పట్టించావు కదమ్మా, నీకు మేమేం అపకారం చేశామని? అయ్యో అత్తయ్య, నేనేం చేశాను? వంట బాగానే చేశాను కదా అత్తయ్య.
అవునమ్మా, శిరీష చాలా బాగానే వంట చేసింది.
మరైతే డాక్టర్ గారు కావ్యకి అలా చెప్పారెందుకు? ఆ వంట తినటం వల్లే కావ్యకి ఈ పరిస్థితి వచ్చింది.
ఇక చాలా ఆపమ్మా. అలా అయితే ఆ వంట నేను కూడా తిన్నాను కదా, నాకెందుకు కడుపు నొప్పి రాలేదు? బాగానే ఉన్నాను కదా. శిరీష్ కూడా భోజనం చేసింది, శిరీష్ కూడా బాగానే ఉంది కదా. అలాగే నువ్వు కూడా కడుపు నిండా తిన్నావుగా, నీకెందుకేం జరగలేదు?
నాకెందుకో సందేహంగా ఉంది.
ఏం సందేహంరా? మేమేమన్నా నాటకం ఆడుతున్నావా ఏంటి? ఇది ఆసుపత్రి కదా. నువ్వు అలా అంటే నాకు కోపం వస్తుంది. పక్కనే నీ భార్య ఉంది కదా అని ఊరుకుంటున్నాను, లేకుంటేనా ఈ పాటికి నీ చంపలు వాయించేదాన్ని.
ఏంటమ్మా అలా అంటున్నావు? ఇక్కడ కూడా తిడుతూనే ఉంటావా? శిరీష, నువ్వు మాట్లాడరా, నేను బయటుంటాను అంటూ శిరీషతో చెప్పి రమేష్ బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఇదే అదనుగా భావించిన పార్వతీ, కావ్య ఇద్దరూ తమ నాటకాన్ని ఇంకాస్త పెంచేస్తారు. శిరీషను బాధ పెట్టడమే వారి ధ్యేయం. అందుకే సూటీపోటీ మాటలు మాట్లాడుతూ వాళ్ళు శిరీషని ఇబ్బంది పెడుతూ ఉంటారు.
అమ్మా, నేను ఇంకా ఇంట్లో అస్సలు తిననమ్మా. తినొద్దమ్మా, తినొద్దు. నిన్ను చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఇక నేనే వంట చేసి నీకు పెడతాను. నీకు ఇబ్బంది రానివ్వనమ్మా, రానివ్వను. మొన్నటి వరకు నేను చాలా బాగున్నాను. వదిన చేసిన వంట తినకుండా ఉండుంటే ఇంకా బాగుండేదాన్ని. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా అయిందో. ఇప్పుడిప్పుడే నాకు అంతా అర్థం అవుతుందే. ఈ ఇంటికి మొన్నటికి మొన్నొచ్చి పెత్తనం మొత్తం చెలాయించాలని చూస్తుంది. నా బిడ్డ నన్ను నానా మాటలు అంటున్నాడు. వాడు నన్నెప్పుడు ఎదురు తిరిగి మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ప్రతిసారి నన్ను ఎదిరించి మాట్లాడుతున్నాడు. నాకు చాలా బాధగా ఉందే. కానీ ఏం చేయను, మనం ఏమి చేయలేం. ఆ దేవుడే ఇక మనల్ని కాపాడాలి
అంటూ పార్వతి కంటతడి పెట్టుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. అక్కడే వారిని చూస్తూ బాధపడుతున్న శిరీష వారి మాటలకి ఇంకాస్త ఎక్కువగానే ఏడవటం మొదలెడుతుంది. తన అత్తగారు మరదలు వాళ్ళిద్దరి ముందు చేతులు జోడించి ఇలా మాట్లాడుతుంది.
నన్ను క్షమించండి అత్తయ్య. అమ్మా కావ్య, నువ్వు చిన్నదానమైనా సరే చేతులు జోడించి అడుగుతున్నాను, నన్ను క్షమించమ్మా. నేను చేసింది తప్పే. ఇకపై నేను వంట చేయను. నేను చేసిన వంట మీకు పెట్టను. వంట చేయకపోతే ఎలా? రేపు ఈ కుటుంబానికి అన్నీ చేసి పెట్టాల్సింది నువ్వే కదా. అవునత్తయ్య, మా ఊళ్ళో కూడా నేను వందల మందికి అన్నదానం చేశాను. కానీ ఎప్పుడు ఇలా కాలేదు. మొదటిసారి ఇలా అయ్యింది. నేను ఇప్పుడే డాక్టర్తో మాట్లాడొస్తాను. అసలు ఎందుకు ఇలా జరిగిందో తెలుసుకుంటాను.
శిరీష ఆ మాట అనగానే పార్వతీ, కావ్య ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఎక్కడ తమ ప్లాన్ బయటపడుతుందేమోనని కంగారు పడతారు. ఇంతలో అక్కడికి డాక్టర్ వస్తాడు. ఏంటమ్మా, ఇప్పుడెలా ఉంది? అంతా బాగానే ఉందా?
ఏమని చెప్పమంటారు డాక్టర్ గారు, నా పరిస్థితి ఏం బాలేదు. కళ్ళు తిరిగిపోతున్నాయి, కడుపు మంటగా ఉంది.
అయ్యో, ఈ విధంగా ఉందా? అయితే ఉండమ్మా, నేను నర్సుతో చెప్పి ఇంజెక్షన్ వేయమని చెప్తాను. నువ్వు కాస్త విశ్రాంతి తీసుకో అంటూ చెప్పి డాక్టర్ బయటకు వెళ్తాడు. డాక్టర్ వెనకాలే శిరీష వెళ్తుంది. బయటున్న రమేష్ కూడా డాక్టర్ వెనకాలే వెళ్తాడు. డాక్టర్ని ఆపి తన చెల్లి గురించి అడుగుతాడు.
ఏమైంది డాక్టర్ గారు? నా చెల్లెందుకలా బాధపడుతుంది? చూడు బాబు, నేను అన్ని టెస్టులు చేయించాను, తనకి ఏమీ లేదు. కానీ ఇలా ఎందుకంటుందో అర్థం కావటం లేదు. తనకి కడుపు మంట కూడా లేదు, కానీ ఊరికే అలా అంటుంది. అయినా ఈ కేసుని పట్టించుకోవద్దని నాకు దీప చెప్పింది. ఆ మేడం మీ చెల్లిని చూడ్డానికి వస్తారు. మీరు ఆ డాక్టర్ని అడిగితే బావుంటుంది. అదిగో అక్కడ వస్తుంది కదా, ఆ మేడంని అడగండి. ఆమె పేరే దీప.
నమస్తే రమేష్ అన్నా, బావున్నావా? నేను మీ చెల్లి కావ్య ఫ్రెండ్ని. చాలాసార్లు మీ ఇంటికొచ్చాను, కానీ మీరు బిజీగా ఉంటారు కదా, పట్టించుకోలేదు.
సారీ అమ్మా, ఇంతకీ చెల్లికెలా ఉంది?
అయ్యో పాపం, కావ్య పరిస్థితి ఏం బాలేదన్నయ్య. ఇంకా కొన్ని రోజులు ఇలా ఆసుపత్రిలో ఉండాల్సిందే
అని దీప చెప్తుండగానే రమేష్ ఒక్క చెంపదెబ్బిస్తాడు. రమేష్ కోపంగా ఆవేశంతో అరుస్తాడు. ఏమైందో చెప్పు, నాకెందుకో సందేహంగా ఉంది. ఈ డాక్టరేమో బావుందంటున్నాడు, నువ్వేమో దానికి అసలు బాలేదని చెప్తున్నావు. ఎందుకు ఇలా నాటకం ఆడుతున్నావు?
నేనేం చేయనన్నయ్య, కావ్య నా దగ్గరకు వచ్చి ఇలా నాటకం ఆడమని చెప్పింది, అందుకే ఇలా చేస్తున్నాను. అయినా మీరు ఇలా అందరి ముందు కొడతారని నేను అనుకోలేదు. ఏదైనా ఉంటే మీరు మీ చెల్లి మీద చూపించండి.
ఇక దీప ఆ మాట అనగానే రమేష్కి ఎక్కడా లేని కోపం తన్నుకొస్తుంది. ఆవేశంలో కావ్యగదికి వెళ్తూ ఉంటాడు. శిరీష రమేష్ని ఆపుతూ ఉంటుంది. అయినా సరే శిరీష మాటలు కూడా లెక్క చేయకుండా రమేష్ కావ్యగదిలోకి కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయటం మర్చిపోకండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories మరిన్ని మీ ముందుకు వస్తాయి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేస్తూ ఉండండి. Thank you for watching.